పవన్ కళ్యాణ్ కూటమిలో ఉన్నారు కాబట్టి సైలెంట్‌గా ఉంటాం. jagan ఇంకా ఈ సింగిల్ ప్రయాణమేనా ఈ ఐదేళ్ళు?
బెటరే కదా అది.
హ్మ్.
ఇప్పుడు ఎవరన్నా ఇంకోళ్ళు కూడా పోటీ పడుతుంటే ఈ అంశంలో ఇద్దరు పోటీ పడుతున్నారు.
హ్మ్.
ఇదివరకు బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు పోటీ పడేవాళ్ళు తెలంగాణలో, ఇప్పుడు బీఆర్ఎస్ను బీజేపీ పోటీ పడుతున్నాయి.
అంటే ఇంతకుముందు అ హ్మ్. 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 హ్మ్.
దానికంటే ఇక్కడ ఒకటే కదా, ఇక ఇంకా ప్రతిపక్షం అనేది ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే నేను అనుకోవడం ఇన్ ఫ్యూచర్ కమ్యూనిస్టులు కలుస్తారేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ మీద బాగా ప్రెషర్ ఉంటుంది. ఇప్పుడు అంగన్వాడీలు ఉద్యోగాలు తీసేస్తున్నారు, లేకపోతే ఇదేది స్కూళ్ళల్లో భోజనాలది ఆ వంట మనుషులు తీసేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ ఎవరు?
కార్మిక సంఘాలు, కార్మిక చట్టాలంటే ఇక కమ్యూనిస్టులే వాళ్ళకి సపోర్ట్ చేయాలి.
కమ్యూనిస్టులు. వాళ్ళేమో పక్కన గ్రౌండ్లో ధర్నాలు చేస్తున్నారు, నాయకులు వెళ్ళి చంద్రబాబు గారి దగ్గర కూర్చుని షేక్ హ్యాండ్లు ఇచ్చి వస్తున్నారు.
అవును. అదే కదా!
కాబట్టి ఫ్యూచర్లో వాళ్ళకి ఒత్తిడి పెరుగుతుంది కొన్ని రోజులు పోయాక.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే సమస్యను ఏదో శాంతియుతంగా పరిష్కరించాలనుకుంటున్నారు.
హ్మ్.
రేపు పెరిగి ఉద్యోగాలు పోతే ఏం చేయాలి ఇక?
అదే కదా! హ్మ్.
ఈవెన్ ఫ్యాక్టరీలో కూడా కమ్యూనిస్టుల అనుబంధంగా ఉండే సంఘాలను పక్కన పెట్టేసేసి మా మనుషులు పెట్టుకోండి అనేటప్పుడు ఏమవుతుంది?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఫ్యూచర్లో కలుస్తుంది.
అదే కదా!
ఇది రెండు నెలలే కదా అయ్యింది.
అవును. రైట్ చూద్దాం కూటమి.